అందరికీ నమస్కారం అండి. ఇది బనానా క్రాపు. ఇది మొత్తం టూ ఏకర్స్. ఈ లైను ప్లస్ ఆ బిట్టు రెండు కలిపితే టూ ఏకర్స్ ఉంది. ఇది ఆల్మోస్ట్ టూ మంత్స్ అవుతుందండి ఇది నాటి. అయితే మనది అగ్రిఫ్రెండ్ ప్రోడక్టు వాడ ఈ దుంపకు వాడారు, ఈ ఎకరాకు, ఆ ఎకరాకు వాడలేదు. బట్ రెండు ఒకేసారి, అంటే ఒకే రైతు ప్లస్ రెండు ఒకేసారి నాటారు. కానీ ఈ ఈ ఈ లైన్కంతా మొత్తం ఈ ఎకరాలో అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్, అగ్రిఫ్రెండ్ వినేక్రా ప్రోడక్ట్ వాడారు. మీరు చూస్తున్నారు ఎంత గ్రీనిష్గా ఉందో. అటు సైడ్ కూడా చూస్తున్నారు, లాంగ్ నుంచి చూసినా కూడా మీకు కనపడుతుంది క్లియర్గా. ఇదేం హైట్ బాగా పెరిగింది. ఫస్ట్ స్ప్రే చేసి ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. దీనికి ఇంకా సెకండ్ స్ప్రే చేయాలి, ఇంకొక టెన్ డేస్లో సెకండ్ స్ప్రే చేయాల్సి ఉంది. అయినా సరే ఫస్ట్ స్ప్రేలోనే మనకు ఇంత గ్రోతింగ్లో వేరియేషన్ కనపడుతుంది, మీకు క్లియర్ క్రిస్టల్ క్లియర్గా కనపడుతుంది. అక్కడ ఉండేది లాస్ట్లో ఉండేది మీరు చూస్తున్నారు లాస్ట్లో, ఆ లాస్ట్ ఉండేది మాత్రం అది ఆ ఎకరాకు వాడలేదు, ఈ ఎకరాకు వాడడం జరిగింది. సో కాబట్టి రైతు లేడు ఇక్కడ. రైతు వచ్చిన తర్వాత రైతుతో కూడా మనం వీడియో తీసుకుంటాము. మేము జస్ట్ కంపెనీ తరపు నుంచి మేము చూడడానికి విజిట్ చేసాము ఇప్పుడు. సో ఈ ఎకరాకు అప్లై చేసాము, ఆ ఎకరాకు అప్లై చేయలేదు. ఇంత వేరియేషన్ మీరు లాంగ్ నుంచే మీరు గమనిస్తున్నారు కదా. సో కాబట్టి బనానా క్రాప్కి minimum thirty to forty percent extra yielding వస్తుంది. ఈ గ్రోతింగ్లోనే మనకు కనపడుతుంది ఎంత ఫ్లరిష్గా అవుతుంది, ఆకులు ఎలా ఉన్నాయి, హైట్ ఎలా ఉంది అంత గమనిస్తున్నారు. ఇదే పొలంలో, ఇది వనిపెంట గ్రామంలో ఇక్కడ డైరీ ఫామ్ అని ఒకటి ఉంది, రాజశేఖర్ డైరీ ఫామ్ అని, దానికి ఆపోజిట్ అనమాట, రోడ్డుకి ఆపోజిట్ ఉంటుంది. కాబట్టి ఇది బనానా తోట చూడొచ్చు. రైతు పేరు నెంబరు తర్వాత ఇస్తాము, రైతుతో కూడా ఇంటర్వ్యూ తీస్తాము ఇది. సో మీరు గమనించవచ్చు. ఓకే, ఇది అగ్రిఫ్రెండ్ కంపెనీ తరపు నుంచి వాడిన ప్రోడక్ట్ వాడిన తర్వాత వచ్చిన గ్రోతింగ్ అనమాట, జస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లోనే. కాబట్టి ఇది గమనించి మిగతా రైతులందరూ కూడా బనానా క్రాప్కి అగ్రిఫ్రెండ్ ఆర్గానిక్ ప్రోడక్ట్ మీరు యూజ్ చేసుకొని రైతులకు అంటే మీకు మేలయ్యేటట్టుగా ఉపయోగించుకోండి. అగ్రిఫ్రెండ్ సంస్థ మే ఆల్వేస్ రైతుల కోసమే ఉంటుంది. కాబట్టి ఈ అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ను వాడుకొని రైతులందరూ ఎక్కువ దిగుబడిని, అంటే భూసారం పెంచుకొని ఎక్కువ ది ఎక్కువ గ్రోతింగ్ వచ్చి ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రోడక్ట్ని మీరు అందరూ వాడుకోవాల్సినదిగా విజ్ఞప్తి. ఇది రైతు ద్వారానే మీకు మళ్ళా మీకు ఇంకొక వీడియో తీసుకొని మీకు అందరికీ షేర్ చేస్తామండి. Thank you అండి.
నాకు కంటిన్యూ ఇది
ఇది
అదేముందిలేండి, ఇదే తీసేది.
నమస్తేనా? మీ పేరు ఏం పేరునా?
నా పేరు కేపీ రామ్మోహన్, మాది కేసీ ఇక్కడ కౌలుకు తీసుకొని చేస్తాను.
కేసీలింగపల్లె. కౌలు తీసుకున్నారా? కౌలు గుర్తు ఎంత? కౌలు ఎంత ఎకరాకు?
ముప్పై వేలు సార్.
ముప్పై వేలా? ఓకే. ఇప్పుడు మనకు ఈ అరటి నాటి ఎన్ని రోజులైంది?
మూడు నెలలు అవుతుంది, రెండున్నర నెలలు
మూడు నెలలు అయిందా? ఓకే. మనం ఇప్పుడు అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ ఇండియా క్రాప్ అనేది ప్రోడక్ట్ ఇచ్చాం కదా, అది ఇది నాటి నాకు ఎన్ని రోజులకు వాడారు?
అవుతుంది.
ఫస్ట్ ప్యాకెట్
మేము రెండు నెలల పది రోజులు వాడాం.
రెండు నెలల పది రోజులకు. ఓకే. వాడిన తర్వాత మీకు ఏం గమనించినారు ఈ తోటలో? అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు ఏ గ్రోతింగ్ లో కానీ ఏ ఎట్లా అనిపిస్తుంది ఈ తోటలో?
గ్రోతింగ్ బాగానే ఉంది సార్, గ్రీనిష్ బాగానే ఉంది.
గ్రీనిష్ బాగుందా? ఓకే.
కొంచెం లైట్గా వచ్చేసి పురుగు కూడా ఉంది సార్.
పురుగు కూడా ఉందా?
పురుగు కూడా పోయింది, సుడిలో కూడా పురుగు ఉంది, పురుగు కూడా పోయింది.
పురుగు కూడా పోయిందా? మేము ఇంతవరకు పురుగు గురించి మేము ఎక్కడా చెప్పలే, యాక్చువల్ మీరే చెప్పింది.
పురుగు అయితే ఎందుకంటే మేము స్ప్రే చేసేటప్పుడు మేము గమనించింది మీకు పురుగు కూడా పోయింది.
పురుగు కూడా ఉన్నది సుడిలో, ఆ సుడిలో పురుగు కూడా పోయింది.
పురుగు కూడా పోయింది.
Great great. ఇప్పుడు రెండో ఇప్పుడు ఫస్ట్ కొట్టి ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
ఇప్పటికి పది రోజులు దాటింది సార్.
రెండు ఇందాక రెండు వారాలు
రెండు వారాలు దా రెండు వారాలు మొన్న శనివారానికి రెండు వారాలు గ్రోతింగ్ గమనించి
రెండు వారాలు అయింది కొట్టి. ఈ రెండు వారాల్లోనే ఈ గ్రోతింగ్ గమనించినారు మీరు. అంటే కొత్తగా అయితే మీరు ఇంట్లో వాళ్ళు ఎవరో చెప్పారు, ఏమని చెప్పింది మీ భార్య ఏదో చెప్పారు?
మా ఆవిడైతే బాగానే ఉంది. అప్పుడు కొట్టినప్పటికి ఇప్పటికి చాలా వేరియేషన్ చాలా ఉంది అని.
వేరియేషన్ ఉందని చెప్పిందా?
మనం మామూలుగా పెస్టిసైడ్స్ మనము ఫెర్టిలైజర్ మనం డ్రిప్పులు ఇచ్చకపోయినా కూడా చాలా రిజల్ట్ బాగుంది అని అన్నారు.
ఓకే,
ఎందుకంటే సార్ మనం డైలీగా తోటలో తిరుగుతుంటాం కాబట్టి మనకు ఆ వేరియేషన్ అనేది మనకు అంత తెలియదు అనమాట.
గమనించినారు మీరు.
ఇప్పుడు డైలీగా తిరిగే ఏరియాకు కొత్తగా పోయిన ఏరియాకు మనం తేడా ఎలాగనో ఇది కూడా అలాగే.
అదే ఇంట్లో వాళ్ళు చెప్పినారు బాగుంది.
అదే మాకు కూడా బాగానే ఉంది సార్, గ్రీనిష్ బాగానే ఉంది.
సో మీకు కూడా
అయితే మొన్న వచ్చేసి సార్ మేము గమనించింది అంటే మొన్న మూడు పోయిన రాత్రి కాక అంత ముందు రాత్రి శనివారం నైటు గాలి ఓ అని తోలింది. అన్ని చెట్లలో అందరూ ఏమన్నారంటే మా ఆకులు చినిగిపోయినాయి చినిగిపోయినాయి అన్నారు. ఆకులు కూడా చినిగిపోలేదు సార్ ఎక్కడ కూడా.
Great great. మేము ఇది కూడా కొత్తగా వింటున్నాం, ఎందుకంటే ఆకులు చినిగిపోతాయి.
లేదు సార్ మొన్న అవలేదు శనివారం శనివారం రాత్రి ఎంతో గాలి తోలింది.
అవును అవును, పెద్ద గాలి వచ్చింది.
శనివారం సాయంత్రం సార్ ఆరున్నర ఏడు గంటలప్పుడు.
అవును అవును కరెక్ట్.
అప్పటికి కూడా మన అది పెద్ద చెట్లకు కూడా నీకు ఆకులు ఎక్కడ చినిపోలేదు చూడండి సార్, మీరే గమనించండి. నేను చెప్పడం వదిలేయండి.
అవునవును, పెద్ద చినిగిపోయి ఈవెన్ అంత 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 పెద్ద అయినా కూడా చినగవు, గుర్తుపెట్టుకున్నా.
అదిగో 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 అక్కడ మీరు చూడండి సార్, అదిగోండి.
అంత పెద్ద అయిన తర్వాత కూడా చినగవు,
అసలు గాలి ఎంత గాలి సార్, మొత్తం మనం ఇద్దరము ఒకసారి ఆనుకొని కూడా మనం ఇద్దరిని కూడా దుబ్బేసేంత గాలి.
దొబ్బేస్తుంది. అవును అవునవును కరెక్ట్.
ఆ గాలికి కూడా మనకు ఈ ఆకులు కూడా మనకు చినగలేదు చినగలేదు మనం.
సో మీరు అది కూడా గమనించినారు బాగా, ఆకులన్నీ చినగలేదు, ఎక్కడే కానీ చినగలేదు. అవునవును, ఎందుకంటే ఆకు మందం వస్తుంది.
అదే సార్.
ఇది మన ప్రోడక్ట్ అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ వాడిన తర్వాత నీకు ఆకు మందం వస్తుంది కాబట్టి చినగదు.
అవును సార్,
నీకు చిన్న చిన్న దోమకు వాటికి వీటికి లెక్క పెట్టుకోదు, ఎన్ని అటు రంగు నీటి అన్ని పోతాయి, మొత్తం ఫుల్ గ్రీన్స్ వస్తుంది అనమాట బాగా.
అవును సార్. గ్రీనిష్ చాలా గ్రీనిష్ వచ్చింది సార్.
సో ఇప్పుడు రెండోది ఎప్పుడు వాడాలంక?
రెండోది ఇంకొక పది రోజుల తర్వాత వాడాలని
పది అంటే నెల నెల పూర్తయిన తర్వాత వాడు. అప్పుడు రెండు వందల
మేము అనుకోవడం ట్వంటీ ఫైవ్ డేస్ అబో వాడాలని అనుకుంటున్నాం.
నెల తర్వాతనే వాడాలి యాక్చువల్గా. వాడి ఇప్పుడు రెండు వందల లీటర్లు కదా, ఇప్పుడు చెట్టు పెరుగుతాయి కాబట్టి రెండు వందల యాభై లీటర్లు కలుపుకొని కొట్టేసుకో ఎకరాకు మొత్తం.
అవును సార్. యాభై లీటర్లకి ఎక్కువ కొట్టినా ఇంకొక యాభై లీటర్లు ఇబ్బంది లేదు.
నాలుగు వందల లీటర్ల వరకు కలుపుకోవచ్చు ఇది. అంటే మొక్క పెరిగేదాన్ని బట్టి మనం తడుపుకొని ఆకులన్నీ బాగా తడిపితే మొత్తం బాగా ఆకులన్నీ తీసుకుంటుంది అనమాట.
అవును. చెట్టు గ్రోత్ని బట్టి మనము పెట్లే మనం సాయిల్ ఇవ్వాలి, పెంచుకోవాలి స్ప్రేయింగ్.
దాంతో మీకు పెంచుకోవచ్చు, అప్ టు నాలుగు వందల లీటర్ల వరకు కలుపుకోవచ్చు పంటను బట్టి.
ఓకే సరే.
ఇప్పుడు అరటి స్టేజ్ నెక్స్ట్ స్టేజ్లో ఒక యాభై లీటర్లు పెంచుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. కానీ ఎకరాకు రెండు వందల యాభై లీటర్లు అయిపో చేసుకో, రెండు వందల నుంచి రెండు వందల యాభై లీటర్ల వరకు. సో అది వాడిన తర్వాత మళ్ళీ మేము మళ్ళీ ఇంటర్వ్యూకి వస్తాం ఒకసారి. అప్పుడు ఇంకా వేరే సార్ వాళ్ళు కూడా అందరూ వస్తారు. చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీ ఫీడ్బ్యాక్ చెప్పండి. నమస్తే.